తాను రాసిన పాటలన్నింటిలో నేనొక ప్రేమ పిపాసిని అంటే ఆత్రేయ గారికి చాలా ఇష్టమని, తామిద్దరూ కలిసినప్పుడల్లా గురువుగారు ఆ పాటను ఆలపించమని తనను కోరేవారని స్వరమాంత్రికుడు దశకంఠుడు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు తరచూ చెబుతూ ఉండేవారు.
హా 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 నేనొక ప్రేమ పిపాసిని, నీ ఒక ఆశ్రమవాసివి, నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని, నీ ఒక ఆశ్రమవాసివి, నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని.
మనసు కవిగా ముద్రపడిన ఆత్రేయ గుప్పెడు మనసు సినిమాలో మౌనమే నీ భాష ఓ మూగ మనసా అంటూ అద్భుతమైన గీతాన్ని రాశారు. మనసు చేసే గారడీలన్నీ అందులో ఆయన చక్కగా వివరించారు.
మౌనమే నీ భాష ఓ మూగ మనసా, మౌనమే నీ భాష ఓ మూగ మనసా. తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కలలు కాగానే కన్నీరవుతావు. మౌనమే నీ భాష ఓ మూగ మనస, ఓ మూగ మనస.
చీకటి గుహ నీవు, చింతల చలి నీవు, చీకటి గుహ నీవు, చింతల చలి నీవు, నాటక రంగానివే మనసా తెగిన పసంగానివే. ఎందుకు వలసేవు, ఎందుకు వగసేవు, ఎందుకు రగిలేవో, ఏమై మిగిలేవో, ఎందుకు రగిలేవో, ఏమై మిగిలేవో. మౌనమే నీ భాష ఓ మూగ మనస, ఓ మూగ మనస.
ఆత్రేయ గారు స్వయంగా కవి అయినప్పటికీ తాను దర్శకత్వం వహించిన వాగ్దానం సినిమాలో శ్రీశ్రీ, దాశరథి ఇలాంటి కవులకు పాటలు రాసే అవకాశం కల్పించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చిన వాగ్దానంలో అక్కినేని, కృష్ణకుమారి, గుమ్మడి తదితరులు నటించారు.
పది మాసాలు మోసావు పిల్లలను, బ్రతుకంతా మోసావు బాధలను. ఇన్ని మోసిన నిన్ను మోసేవాళ్ళు లేక వెళుతున్నావు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము.
ప్రతి రచయితకు ఒక ముద్ర ఉంటుంది. ఉదాహరణకు శ్రీశ్రీ గారికి విప్లవ గీతాలు, దాశరథి గారికి వీణ పాటలు, ఆత్రేయ గారికి మనసు పాటలు అని. కానీ వీరందరూ ఏ పాటలైనా రాయగల సమర్థులు. అందుకు ఉదాహరణ తోడికోడళ్ళు సినిమాలో కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడీదాన అనే పాట. పేరు చెప్పకుండా ఉంటే అది ఖచ్చితంగా శ్రీశ్రీ గారి పాటే అనుకుంటారు ఎవరైనా. అలాగే శ్రీశ్రీ గారు కూడా మనసున మనసై బ్రతుకున బ్రతుకై అంటూ రాసిన గీతాన్ని చాలామంది ఆత్రేయ గారిదేని అనుకునేవారు.
కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడీదానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడీదానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, నిన్ను మించిన కన్నెలందరో మండుటెండలో మాడిపోతే, వారి బుగ్గల నిగ్గు నీకు వచ్చి చేరెను తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడిదాన, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా?
మాను మాకును కాను, రాయి రప్పను కానే కాను, మామూలు మనిషిని నేను, నీ మనిషిని నేను, మాను మాకును కాను, రాయి రప్పను కానే కాను, మామూలు మనిషిని నేను, నీ మనిషిని నేను. చేతిలో చెయ్యేసి చెప్పు బాబా, చేసుకున్న బాసలు చెరిగిపోవని మరచిపోనని, చేతిలో చెయ్యేసి చెప్పు బాబా, చేసుకున్న బాసలు చెరిగిపోవని మరచిపోనని, చేతిలో చెయ్యేసి చెప్పు బాబా.
అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ, ఈ శిథిలాలలో చిరంజీవి వైనావయ, శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు కరువైన వారికైనా, కనుచూపు కరువైన వారికైనా కనిపించు కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఎవరి కోసం, ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్యనందనం, ఈ భగ్న హృదయం, ఈ అగ్నిగుండం? ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం?
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.